ఇంట్లో మహాశివరాత్రి పండుగ పూట దీపారాధన నిర్వహించి గ్రామంలోని బసవేశ్వర ఆలయంలో సప్త ముగింపు కార్యక్రమాలకు వెళ్లి వచ్చే వరకు ప్రమాదవశాత్తు దీపాలతో ఒక్కసారిగా ఇంట్లో మంటలు చెలరేగాయి. అగ్ని ప్రమాదం జరిగిన మూడిళ్లు పూర్తిగా దగ్ధమయ్యాయి. దీంతో మూడు కుటుంబాల సభ్యులు రోడ్డున పడ్డారు. పూర్తి వివరాలు ఈ విధంగా ఉన్నాయి. కామారెడ్డి జిల్లా బీర్కూర్ మండల కేంద్రంలో మూడు పెంకుటిండ్లలో అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. శివరాత్రి పండుగ పూట పిడుగు శాంతవ్వ, పిడుగు సాయవ్వ, పిడుగు గంగమానికి మూడు కుటుంబాలకు చెందిన ఇళ్లు పూర్తిగా దగ్ధమయ్యాయి. ఇంట్లో దీపారాధన నిర్వహించి గ్రామంలో బసవేశ్వర ఆలయంలో సప్త ముగింపు కార్యక్రమానికి వెళ్లిన సమయంలో అగ్ని ప్రమాదం జరిగినట్లు కుటుంబ సభ్యులు తెలిపారు. ప్రమాదవశాత్తు దీపాలతో ఇంట్లో అగ్ని ప్రమాదం జరిగి ఇండ్లు పూర్తిగా దగ్ధమయ్యాయని ఆవేదన వ్యక్తం చేశారు. ఇంట్లో ఉన్న వస్తువులు కాలి బూడిద అయ్యాయి. అగ్నిమాపక సిబ్బంది సంఘటన స్థలానికి చేరుకుని మంటలను అదుపు చేశారు. ఈ సంఘటనలో సుమారు 4 లక్షల నష్టం జరిగినట్లు అగ్నిమాపక సిబ్బంది తెలిపారు.
ముగ్గురు అన్నదమ్ములు ముగ్గురు కూడా భర్తలు లేరు. బసనక్కడ పూజ అవుతుందని ఇంట్లో ఆ ఇల్లు పెట్టేసి భోజనాలకు వచ్చారు. ఈ అచ్చుట్టు ఇక్కడ భోజనాలు చేస్తున్నారని అందరు ఇక్కడ ఆగిండ్రు. మొత్తం ఇల్లు ఒక్కటిసారి జరిగింది. ఎవరు ఊళ్ళో చూడలేదు సార్. మూడు కుటుంబం చుట్టుపక్కల ఇల్లు కలుపు ముగ్గురు సఫాయి పని ముందు గ్రామ పంచాయతీలో పనిచేస్తారు. శాంతవ్వ, గంగవ్వ, సాయవ్వ ముగ్గురు కూడా భర్తలు లేరు. ముగ్గురు కూడా భర్తలు మొత్తం కలిపిపోయింది.
మొత్తం కాలిపోయిందా?
ఏం లేదు, వాళ్ళు కట్టుబట్టలతో ఉన్నారు ఇటు బయట. పొగ చుట్టుకుపోయింది. అన్న మాకు ఫోన్ చేయలే, ఎవరు ఏం చేయలేదు, ఏం చేయలేకపోయినా ఇక వాళ్ళని కాపాడుకొని ఇటే ఉన్నాం సార్. ఇక ఇది ఏంటి హాస్పిటల్ ఉన్నారు సార్. ఏం లేదు, అందరం కట్టుబట్టలతో బయట ఉన్నాం. నేను ఒక్కరిని మగ పిల్లగాని వాళ్ళకి సంబంధించిన ఉన్నాను నేను. మాకు అక్కలు చెల్లెళ్ళు అవుతారు సార్ వాళ్ళు.